ఎన్ని చెట్లు చేసినావు ఇవాళ?
10 దీంతో.
అబ్బా, ఒకదానివే.
అవును, ఇద్దరం కలిసే.
ఇగో నాకైతే ఆల్రెడీ ఇగో చేతులకైతే పొక్కు వచ్చిందనమాట. అసలు మంట మంతుంది.
ఇద్దరం కలిసే కానీ గట్టిగా వస్తున్నాయి. 10 అయితే అయినాయి. ఇంకా
ఇప్పుడు నేనేం పారతోటి, మంజులేనేమో ఆ లిక్కితోటి అనమాట. నేనైతే ఇట్లా లేచి రెండు చేతులతో టక్క టక్క ఇట్లా ఎక్కాలి. ఇక మందు ఉంది చూసిరా, ఈ మందు తెల్ల మందు అనమాట. తెల్లగా కనిపించేది మందు. ఇట్లా అంటే ఇట్లా కిందకి పడిపోవాలన్నమాట. ఇగో ఏర్లు పోవాలి.
ఇట్లా ఏర్లు వెళ్ళాలి. ఈ పిల్ల.
ఇదైతే 9ా 10ా చెట్టు?
10.
10వ చెట్టు ఇదైతే. అక్కనేమో నీళ్లు కడుతుంది, మేమేమో ఈ పని చేస్తున్నాం. రేపటి నుంచి అయితే మందు కొట్టాలి. మళ్ళీ మందు అయిపోయినాక మళ్ళీ ఈ పని స్టార్ట్ చేయాలన్నమాట. బేటేయకు.
సంప.
ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరందరూ ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. బాయ్ మరి.